నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sampath. Welcome to Org Gardener channel. ఈరోజు వీడియోలో మనం జనవరిలో ఇప్పుడు పెట్టుకోవాల్సిన విత్తనాల గురించి మాట్లాడుకుందాం. ఇప్పటి నుంచి జనవరి ఫస్ట్ హాఫ్ వరకు, జనవరి 15th వరకు ఆ టైంలో మనం విత్తనాలు పెట్టుకుంటే మనకి క్రాప్ రావడం అనేది మార్చ్ నుంచి స్టార్ట్ అవుతుంది. March, April, May, June, July అక్కడ ఆల్మోస్ట్ వర్షాకాలం వరకు కూడా ఇప్పుడు పెట్టుకున్న విత్తనాలు మనకి ఈల్డ్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. దాదాపుగా అన్ని రకాల విత్తనాలు పెట్టుకోవచ్చు ఈ టైంలో. కొన్ని అవాయిడ్ చేయాల్సి కానీ కొన్ని అవాయిడ్ చేయడం బెటర్. క్యాలీఫ్లవర్, క్యాబేజ్ ఈ టైంలో ఇప్పుడు పెట్టుకున్న అవి రావు. క్యారెట్ కూడా అవాయిడ్ చేయొచ్చు. నాటు కనుపు చిక్కుళ్ళు ఉంటాయి మనవి నేటివ్ వెరైటీస్, అవి ఇప్పుడు పెట్టుకుంటే ఏమైందంటే యాక్చువల్గా పెట్టుకోవచ్చు, ఒక 1 మంత్ వరకు ఈల్డ్ అయితే వస్తుంది. మొక్కలు పెరిగి ఈల్డ్ 1 మంత్ వరకు ఈల్డ్ వస్తుంది. కానీ ఇంకా తర్వాత అయితే ఉగాది పండగ వచ్చేస్తే మనం తీసేస్తాం కదా, అది కాసేలోపే పండగ వస్తుంది కాబట్టి పెద్దగా ఈల్డ్ రాదు, పెట్టుకోకపోవడం మంచిది. ఆ కనుపు చిక్కుడు లాంటి ఆ నేటివ్ వెరైటీ బీన్స్ ఏం చేస్తామంటే యాక్చువల్గా ఆగస్ట్, సెప్టెంబర్ ఆ టైంలో పెట్టుకుంటే ఇప్పుడు వరకు కూడా మనకి ఈ పాటికి మనకు కాపు వచ్చే ఈ పాటికి మనకు అవి కాస్తూనే ఉంటాయి. కాబట్టి ఇప్పుడు పెట్టుకోవాలనుకుంటే ఆ కనుపు చిక్కుడు లాంటి ఆ వెరైటీస్, నేటివ్ వెరైటీస్ని కాస్త అవాయిడ్ చేయమని చెప్తా. ఫ్రెంచ్ బీన్స్ పెట్టుకోవచ్చు, వస్తాయి. సొరకాయలు పెట్టుకోవచ్చు, వస్తాయి. బెండకాయలు, బీరకాయలు కూడా రావండి చలికి. అవి మీరు సీడ్స్ మొలక రావడమే కష్టం. ఒకవేళ మొలిచినా కూడా ఈ చలికి అస్సలు పెరగవు అనమాట. అవి మనము మార్చ్లో పెట్టుకోవచ్చు. ఫెబ్ ఎండింగ్, మార్చ్ స్టార్టింగ్లో పెట్టుకుంటే ఎండలు మంచిగా ఎక్కువ వస్తున్నప్పుడు మంచిగా పెరుగుతాయి. బెండకాయలు, బీరకాయలు, క్యాబేజీ, క్యాలీఫ్లవర్, క్యారెట్ ఇవి అవాయిడ్ చేయండి. ఆ బీన్స్ వెరైటీస్ కూడా అవాయిడ్ చేస్తే మిగిలిన అన్ని వెరైటీస్ పెట్టుకోవచ్చు. టమాటా, మిర్చి, వంకాయ, కాకరకాయ, సొరకాయ, చెట్టు చిక్కుడు అయితే వస్తాయి, ఏ సీజన్లో అయినా వస్తాయి. టమాటాలు కూడా ఎండాకాలం కాయవు కానీ మనకి మార్చ్, ఏప్రిల్ వరకు కూడా వస్తాయి ఈల్డ్. కాబట్టి టమాటా వెరైటీస్ కూడా ఏ ఉంటే అవి అన్ని వెరైటీస్ పెట్టుకోవచ్చండి. గుత్తి బీర విత్తనాలు కూడా ఇప్పుడు పెట్టుకోకండి. గుత్తి బీర కూడా వానాకాలం పెట్టుకుంటే అప్పుడు వస్తాయి అన్నమాట. ఆకుకూరలు అయితే దాదాపుగా అన్ని రకాలు పెట్టుకోవచ్చు. గంగవాయల కూర మాత్రం రాదు. పాలకూర వస్తుంది, తోటకూర వస్తుంది, చుక్కకూర వస్తుంది, బచ్చల కూర వస్తుంది. గోంగూర కూడా కొద్దిగా చలికి ఇబ్బంది పెట్టుద్ది, కానీ కొంచెం అయితే కొద్దిగా పెరుగుతుంది, ఎక్కువ హెవీగా రాదు. గోంగూర కూడా ట్రై చేయొచ్చు. ఇంకేం పెట్టుకోవచ్చు అవి ఆ మాత్రం. ఇప్పుడైతే కొన్ని విత్తనాలు మనం పెట్టుకుందాము. SaiLucky Seeds వాళ్ళ దగ్గర కొత్త విత్తనాలు వచ్చాయని చెప్పారు నాకు. ఆల్రెడీ ఇంతకుముందు అప్పుడు పోస్ట్ చేశాను. గుత్తిబీర విత్తనాలు తెప్పించారట, కాకరకాయ, కాసరగడ్డలు, కాసరదుంపలు అడిగారు నన్ను ఎక్కడ తెప్పించారని, వాళ్ళ దగ్గర దొరుకుతాయి. పర్పుల్ క్లవ్ బీన్స్, ఇంకా కొత్త కొత్త వెరైటీస్ ఏవేవో ఉన్నాయి. వాళ్ళ నెంబర్ ఇస్తా, మీరు కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ చేయొచ్చు. కాస్ట్ పెద్దగా ఏమి ఉండవు, విత్తనాలు కాస్ట్ 20 రూపీస్, 25 రూపీస్ ఒక ప్యాకెట్. ఆ వెరైటీస్ దొరకడమే కష్టం కాబట్టి అంత తక్కువ రేట్ అంటే కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. ఇన్ని రకాల విత్తనాలు తెప్పించాం మనం. ఇవన్నీ SaiLucky Seeds వాళ్ళ దగ్గర ఉండి తెప్పించాం అనమాట. ఇవి టమాటా అండ్ వంకాయ వెరైటీస్.
ఇది గుంటూరు గులాబీ వంకాయ, ఇది పెన్నాడ వంకాయ, ఇది పోలూరు వంకాయ, ఇది చాక్లెట్ చెర్రీ టమాటో, ఇది బ్లూబెర్రీ టమాటో. కొన్ని కొన్ని సీడ్సే వస్తాయి. ఇదేమో ఎగ్ వైట్ కోడిగుడ్డులాగా వచ్చే వంకాయ, ఇది ఎల్లో పియర్ టమాటో, ఇది bridal brinjal, Gajapati tomato, custard apple tomato, translucent cherry tomato, cherry tomato and ఇది yellow pear tomato. Yellow pear repeat అయినట్టుంది. ఇవి టమాటా వెరైటీలు ఇంకా మనకి మార్చ్ వరకు కూడా కాపు వస్తూనే ఉంటాయి కాబట్టి ఇప్పుడు కూడా నారు పోసుకోవచ్చు అండి. డిసెంబర్ జనవరి టైంలో కూడా పోసుకోవచ్చు. బ్రింజాల్ వెరైటీస్ అయితే ఇంకా మీకు తెలిసిందే, ప్రతి సీజన్లో వస్తూనే ఉంటాయి, ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. ఇవన్నీ ఇప్పుడు ఈ 6 ఇంచెస్ బ్యాగ్స్ ఉన్నాయి కదండి, వీటిల్లో నారు పోద్దాం అనుకుంటున్నా. సీడ్లింగ్ ట్రేలో వాటిల్లో నారు పోస్తేనేమో నాకు సక్సెస్ రేట్ సరిగ్గా ఉండట్లేదు. 6 ఇంచెస్ బ్యాగ్లో పెడితే ఏమవుతుందంటే మనం కొంచెం లేట్ అయినా కూడా ఆ మొక్కలు కొంచెం ఇంత సైజ్ వస్తాయి. ఒక 2 months 1 మంత్లో ఇంత సైజ్ పెరుగుతాయి. మనం లేట్ చేసినా కూడా మంచిగానే ఉంటాయి అన్నమాట. అందుకనే ఈ 6 ఇంచెస్ బ్యాగ్స్ వాడుతున్నాం. ఈ బ్యాగ్స్ మన వెబ్సైట్లో అవైలబుల్ ఉన్నాయి, గ్రో బ్యాగ్స్ కావాలంటే తీసుకోవచ్చు. ఈ బ్యాగ్స్లో యాక్చువల్గా ఇట్లా చిన్న చిన్నపాటి ఉంటాయి కదా సీజనల్ ఫ్లవర్స్, చూడండి ఇది పెటూనియా ఎంత మంచిగా వస్తున్నాయో, ఇదేమో డయాంథస్, ఇట్లాంటివి పెట్టుకోవచ్చు. మెంతికూర, కొత్తిమీర అలాంటివి కూడా పెడతా ఉంటాం. ఇప్పుడు ఈ నారు వీటిల్లో పోద్దాం. ముందు మట్టి మిశ్రమం కలుపుకునేది చూపిస్తాం మీకు, పదండి. కోకోపీట్ బ్లాక్ ఇది వాటర్లో వేస్తే చూడండి ఎక్స్పాండ్ అవుతుందో. ఇది 1 kg black, చూడడానికి ఎంత చిన్నగా కంపాక్ట్గా ఉంది చూడండి. ఇది తడిస్తే ఇంత క్వాంటిటీ వస్తుంది కోకోపీట్ మనకి. కాసేపు ఇట్లా వదిలేస్తే అదే ఉబ్బుతుంది. మీన్ వైల్ మనం వేరే ఐటమ్స్ అన్నీ తీసుకొచ్చేద్దాం. ఇది ఫామ్ యార్డ్ మెన్యూర్ అండి, అదే పేడేరు అంటాం కదా అదనమాట. ఎక్కువ పాలు పోసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర బర్రెలు ఉంటాయి కదా, అక్కడ తీసుకొచ్చి కొంచెం ఓల్డ్ది దాంట్లోంచి తవ్వి తీసుకొచ్చి చేస్తున్నాను అనమాట. కొంచెం ఓల్డ్ అయితే మంచిది, ఎంత ఓల్డ్ అయితే అంత మంచిది. మన దగ్గర తీసుకున్న కోకోపీట్ మీరు ఏం ట్రీట్మెంట్ ఏం చేయక్కర్లేదు. అంటే జనరల్గా అయితే బయట తీసుకొస్తే దాన్ని ఇట్లా తడిపి పిండి వాటర్ అంతా స్క్వీజ్ చేసి మళ్ళీ ఆరబెట్టి అట్లా చేస్తూ ఉంటాం. దాంట్లో యాసిడ్ లెవెల్స్ అట్లా ఉంటాయి కాబట్టి మన దాంట్లో అట్లా ఏముండదు. ఆల్రెడీ ఇది fully treated and export quality అండి. చూడండి మీకు ఇగో అర్థమవుతుంది కదా ఎట్లా ఉందో. ఫైనెస్ట్ కోకోపీట్, రాళ్ళు రప్పలు ఇసుక మట్టి అట్లాంటివి ఏమి ఉండవు. చూడండి వాటర్ వేసాం కదా, చూడండి ఎట్లా పొంగేదో.
ఇదేమో ఇంతకుముందు వెజిటబుల్స్ పెట్టడానికి కలిపిన మట్టి మిశ్రమం. దీంట్లో కూడా సాయిల్ కొంచెమే ఉంటుందండి. ఇంకా నేను మట్టి అయితే ఇంకా అడిషనల్గా యాడ్ చేసేది ఏం లేదు, ఇదే ఫ్రెష్గా మీరు చేసుకునేటట్టయితే ఏం చేసుకోవచ్చు అంటే ఒక 70% ఈ కోకోపీట్ మీడియం తీసుకోవచ్చు, 20% కంపోస్ట్ are manure అది తీసుకోవచ్చు, 10% మట్టి తీసుకోవచ్చు అండి. అలా చేసుకోవచ్చు అనమాట మీరు పాటింగ్ మిక్స్కి. దీంట్లో ఏం చేస్తానంటే నేను బయో ఫర్టిలైజర్స్ కొంచెం కలుపుతాను. ఎందుకంటే సీడ్ పెట్టినప్పటి నుంచి దానికి బయో ఫర్టిలైజర్స్ అలవాటు అయితే దానికి ఏ ప్రాబ్లమ్స్ రావన్నమాట. వైరల్ ఇన్ఫెక్షన్స్, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి. ఇది ట్రైకోడర్మా ఒక గుప్పెడంత వేస్తున్నా. ఇది సూడోమోనాస్, ఇది బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ నుంచి కాపాడుద్ది. ఇది ఒక గుప్పెడేద్దాం. ఇది మెటరైజము, దగ్గర చూపివా. ఈ మెన్యూర్ ఉంది కదా, దాంట్లో వేరు పురుగులు ఇంకా చెద పురుగులు, చీమలు లాంటివి ఏమన్నా వాటి ఎగ్స్ ఉన్నా మెటరైజం వాటిని చంపేస్తుంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇది వ్యామ్. ఈ వ్యామ్ వేస్తే మీకు అసలు నెమటోడ్స్ అనేవి మొక్క లోపలికి రాకుండా ఉంటాయి అన్నమాట. ఎర్లీ స్టేజ్ నుంచి మొక్క చనిపోయేంత వరకు వాటితో సహజీవనం చేస్తుంది వ్యామ్. ఇది మైక్రోమిక్స్ ఎన్పికే ఫర్టిలైజర్ అని చెప్పొచ్చు. ఎన్పికే ఫిక్సింగ్ బ్యాక్టీరియాస్ ఉంటాయి, జింక్ ఐరన్ కూడా. ఇది సీడ్ పెరిగిన తర్వాత ఇంకా దానికి కావాల్సినవన్నీ అందిస్తూ ఉంటుంది. ఇదేమో కంపోస్ట్ డిఫామ్లా కొంచెమే వేస్తున్నా, మెన్యూర్ కొంచెం ఉంది కదా, అది కొద్దిగా డీకంపోజ్ అవడానికి మంచిగా హెల్ప్ చేస్తుంది అనమాట. ఇంకా మీ దగ్గర ఉంటే బోన్ మీల్, నీమ్ పౌడర్ కూడా కొంచెం కొంచెంగా వేసుకోవచ్చు. సీడ్లింగ్స్ కాబట్టి అంత ఫర్టిలైజేషన్ అవసరం లేదు. ఆ సీడ్ అనేది కొంచెం మొలకొచ్చి జస్ట్ అది పైకి ఒక 4-5 ఆకులు వచ్చేంత వరకు ఉంటే సరిపోతుంది కాబట్టి అంత ఫర్టిలైజేషన్ ఏం అవసరం లేదు. ఇప్పుడు నేను కలుపుకున్నవి అయితే సరిపోతాయి. ఇంకా ఎక్స్ట్రా కూడా మీ దగ్గర ఉంటే వేసుకోండి, నష్టమేం కాదు, కానీ అవసరం లేదు అంతే. ఈ బయో ఫర్టిలైజర్స్ అన్నీ కలిపితే సీడ్ ట్రీట్మెంట్ చేసినట్టేనండి లెక్క. మన పాటింగ్ మిక్స్లో అన్నీ ఉంటాయి కాబట్టి సీడ్ ట్రీట్మెంట్కి సపరేట్గా కలుపుకొని చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇంకా పొలాల్లో రైతులు చేస్తారు కదా, అలా చేస్తున్నాం అనమాట. ఈ పాటింగ్ మిక్స్ నా బ్యాగ్స్కి సరిపోకపోతుండొచ్చు, ఇంకొంచెం యాడ్ చేద్దాము.
బ్యాగ్లన్నిటికీ చిన్న హోల్ వస్తుంది, అది సరిపోదు. మనం ఇంకా 2 హోల్స్ అడిషనల్గా చేసుకోవాల్సి ఉంటుంది. అట్లా చేసుకుని పెట్టుకుంటేనే మన సీడ్స్ అనేవి కుళ్ళిపోకుండా ఉంటాయండి. హీట్ అయిన రాడ్ని ఇట్లా పెట్టేస్తే హోల్ పడిపోతుంది. 2 హోల్స్ సరిపోతాయి. బాటంలో చేస్తున్నా చూడండి. మీరు కూడా పెట్టుకునేటప్పుడు ఈ విధంగా చేసుకోండి హోల్స్. పాటింగ్ మిక్స్ ఇట్లా ఉండాలండి, లూజ్గా. అప్పుడే మనకి సీడ్స్ మంచిగా జర్మినేట్ అయినాయి, ఈజీగా రూట్స్ స్ప్రెడ్ చేసుకోగలుగుతాయి, అవి ఎదగగలుగుతాయి అన్నమాట. చూడండి ఇట్లా ఉండాలి. డ్రైన్ హోల్స్ని నేనేం కవర్ చేయట్లేదు. మన పాటింగ్ మిక్స్ ఏం ఇట్లా కిందికి వెళ్ళిపోయేటట్టు ఏం ఉండదు. మీకు డౌట్ అనిపిస్తే అవి ఏమైనా స్టోన్స్ అవి పెట్టుకొని డ్రైన్ హోల్స్ని కవర్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఇది జస్ట్ సీడ్లింగ్ కోసం కాబట్టి ఇట్లా చేస్తున్నాం. ప్లాంట్ పెట్టేది ఉన్నట్టయితే కంపల్సరీ డ్రైన్ హోల్స్ని కవర్ చేస్తాను అనమాట. ఇదేమి క్లాగ్ అయిపోదు, మన పాటింగ్ మిక్స్ ఫ్రీగానే ఉంటుంది కాబట్టి వాటర్ ఎక్సెస్ వచ్చినా ఈజీగా వెళ్ళిపోతాయి. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క వెరైటీ సీడ్ వేసేద్దాం, వాటిని లేబుల్ చేద్దాము. ఈ గ్రో బ్యాగ్ మీద రాసుకోవచ్చు అనమాట. నేను పుల్లలు <laughs> పెట్టి రాస్తుంటే అవి అస్సలు వర్కౌట్ అవ్వట్లే. ఈసారి ఇట్లా చేద్దాం. ఇవి ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క వెరైటీ పెడుతున్నాం కదా, సీడ్స్ దాంట్లోనే వేసి పెట్టా. ఇవన్నీ నేను తర్వాత లేబుల్ చేసుకుంటా, లేట్ అయిపోద్ది ఇక చూపిస్తే. సీడ్స్ ఎట్లా వేస్తాం చూపిద్దా. ఈ వెరైటీ సీడ్స్, ఇవి ఎగ్జాటిక్ వెరైటీస్ అండి, ఇవన్నీ కూడా మన నాటేవి కాబట్టి కొంచెం కొంచెంగానే వస్తాయి సీడ్ క్వాంటిటీ. దాదాపుగా అన్ని విత్తనాలు జర్మినేట్ అవుతాయి, కొంచెం స్లోగా ఉంటాయి అన్నమాట. కొన్నేమో త్వరగా వస్తాయి, కొన్ని వారం 10 రోజులు పడతాయి, కొన్ని నెల రోజుల తర్వాత కూడా వస్తాయి, కొన్ని ఊహించలేము, ఎప్పుడు పడితే అప్పుడు వస్తూ ఉంటాయి అన్నమాట. ఇట్లా సీడ్ కొంచెం డిస్టెన్స్లో చూసుకొని వేసుకుంటే మొక్కకి మొక్కకి దూరంగా ఉంటాయి అన్నమాట, కొంచెం డిస్టెన్స్తో వస్తాయి, అప్పుడు బలంగా పెరుగుతాయి. చూడండి ఎన్ని 10 సీడ్స్ ఉంటాయేమో దాదాపుగా. ఇట్లా వేసేసి ఇంకా వీటితో కవర్ చేయడమే. ఇది ఈ విధంగా పెట్టుకుంటాను అనమాట సీడ్స్ అన్నీ అట్లనే రిపీట్ చేసేస్తా. సీడ్స్ పెట్టాక కొంచెం వాటర్ చల్లుతాం. ఇది టెర్రస్ మీదనే ఉంచుతా, ఎండ తగిలేటట్టే పెడతా. మనకి వారం 10 రోజుల్లో దాదాపుగా అన్ని రకాలు జర్మినేట్ అవుతాయి. అవినవి మంచిగా పెరగాలని కోరుకుందాం. ఇవన్నీ మళ్ళీ పెరిగే టైంకి నేను మీకు మళ్ళీ చూపిస్తాను.
సీడ్స్ అన్నీ నాటుకొని వారం అవుతుంది, చూద్దాం అప్డేట్. కొన్ని విత్తనాలు అయితే మంచి బ్రహ్మాండంగా వచ్చాయి, కొన్ని ఏమో రాలేదు, ఇంకా కొన్ని రాలేదు, ఇక దీంట్లో కూడా రాలేదు. ఇదేం వెరైటీనో, కొన్ని స్లోగా వస్తాయి. ఇది బ్రైడల్ బ్రింజాల్, ఇది రాలేదు. మరి ఈ టమాటావి ఇదేదో బ్రింజాలు, ఇదేంటి గుంటూరు గులాబీ బ్రహ్మాండంగా వచ్చాయి. ఇది బ్లూబెర్రీ టమాటో, ఇవి కూడా బ్రహ్మాండంగా వచ్చాయండి. అయితే ఇది మాయిశ్చర్ లెవెల్ మనం చూసుకోవాలి ఎప్పటికప్పుడు, మరీ సాగిగా ఉంచొద్దు, అట్లానే డ్రైగా కూడా ఉంచొద్దు. 2 రోజులకు ఒకసారి నీళ్ళు చల్లినా ఏం కాదు, ఎండ ఎక్కువ ఉంటే రోజుకి ఒకసారి అట్లా చల్లండి. ఇవి రావని అనుకుంటాం, అవి వస్తాయి, ఒక్కోసారి సర్ప్రైజ్ చేస్తాయి, లేట్గా వస్తాయి. వీడియోలో అయితే ఇంతే, మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా అనిపించిందో కమెంట్లో చెప్పండి. ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోతే ప్లీజ్ టు సబ్స్క్రైబ్. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దామండి. బాయ్.